నమస్తే. ఇప్పటికే రేవంత్ రెడ్డికి ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత పెరుగుతుంది. ఈ నేపథ్యంలో మరో షాక్ కూడా తగిలిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే congress పార్టీ చెందినటువంటి ఒక ఎమ్మెల్యే, congress పార్టీ చెందినటువంటి సీనియర్ నేత, ఎవరు ఆ సీనియర్ నేత అంటే komatireddy rajagopalreddy చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతుందో ఆయనకు పెద్దగా తలనొప్పిగా మారినట్టు మనకు అర్థమవుతుంది. ఎందుకంటే గత కొద్ది రోజులుగా ఏదైతే రేవంత్ రెడ్డి చేసినటువంటి చర్యలను ఆయన తిప్పికొట్టే ప్రయత్నంలో భాగంగా ప్రతిసారి కూడా rajagopalreddy కూడా ప్రయత్నం చేస్తున్నాడు. గతంలో ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే ఈ ఐదేళ్ళే కాకుండా పదేళ్ళు కూడా కొనసాగుతా అని చెప్పడం పట్ల కూడా ఆయన దాన్ని మరి తిప్పికొట్టే ప్రయత్నం చేసిండు. ఆ తర్వాత జర్నలిస్టుల విషయంలో కావచ్చు, మరీ ఇతర విషయాల్లో కూడా ఏదైతే రేవంత్ రెడ్డికి అడ్డుపడే ప్రయత్నం చేస్తున్నాడు, పూర్తి మొత్తంలో ఆయన వ్యాఖ్యలను ఖండించే ప్రయత్నం చేస్తున్నాడు. ఒకసారి చూడవచ్చు మనం మొదటి నుంచి komatireddy rajagopalreddy సంబంధించి కూడా అక్కడ ఒక ఉన్నటువంటి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డిని కనుక గెలిపిస్తే నీకు మంత్రి పదవి ఇస్తానన్నట్టు కూడా congress హైకమాండ్ చెప్పిందంటూ కూడా అనేక సందర్భాల్లో కూడా rajagopalreddy మరి చాలా సందర్భాల్లో కూడా చెప్పిండు. మరి అన్నట్టుగానే ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి పదవి పొందిండు, ప్రజల్లోంచి గెలుపు పొందిండు కాబట్టి మరి నాకు ఇస్తానన్నటువంటి మంత్రి పదవి ఖచ్చితంగా ఇవ్వాలంటూ కూడా rajagopalreddy అనేక సందర్భాల్లో కూడా డిమాండ్ చేసిండు. మొదట ఏదైతే హోంశాఖకు సంబంధించి మంత్రి నాకే కావాలని అడిగిండు. ఆ తర్వాత విద్యాశాఖ శాఖ మంత్రిని నేనైతేనే అర్హున్నట్టు కూడా అనేక సందర్భాల్లో కూడా బహిరంగంగా కూడా ప్రకటించుకున్నాడు. ఆ తర్వాత congress పార్టీ విస్తరించినటువంటి ఏదైతే నాలుగు స్థానాల్లో ఈయనకు ఇవ్వకపోవడం పూర్తి మొత్తంలో అప్పటి నుంచి కూడా ఈయన నిరాశ వ్యక్తం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి పట్ల అని కూడా మనకు అర్థమవుతా ఉంది. ఇక ఏదైతే rajagopalreddyకి సంబంధించి ఈ మధ్య కాలంలో ఆయన చేసినటువంటి వార్త ఏదైతే మాటలు ఏవైతుందో పూర్తి మొత్తంలో వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. ఇక ఏదైతే rajagopalreddyకి సంబంధించి మరి మొదటి నుంచి కూడా ఆయన congress పార్టీలో ఉన్నాడు. ఏదైతే మరి కొన్ని రోజుల పాటు బీజేపీ పార్టీలోకి వెళ్ళి మళ్ళీ తిరిగి సొంత గూటికే చేరుకున్నాడు. ఆ తర్వాత ఆయన చురుకుగా వ్యవహరించి congress పార్టీలో కూడా క్రియాశీలకంగా పనిచేసిండు అనేది వాస్తవం. తర్వాత ఏదైతే congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నేటి వరకు కూడా ఆయన మంత్రి పదవి ఆశిస్తూ ఉన్నాడు. నేను మంత్రికి అర్హుణ్ణి అని చెప్తున్నాడు. ఎందుకంటే చాలా కాలంగా మనం చూస్తున్నాం మంత్రి komatireddy ఏదైతే venkatreddyతో పాటు ఆయన సోదరుడు rajagopalreddy కూడా నిత్యం ప్రజల్లో ఉంటాడనే విషయం అందరికీ తెలిసింది. కాకపోతే ఇక్కడ జరిగేది ఏంటంటే congress పార్టీలో ఇప్పటికే ఏదైతే వర్గపోరు మొత్తం కూడా పూర్తి మొత్తంలో నడుస్తుంది. ఈ నేపథ్యంలో rajagopalreddy చేసినటువంటి వాక్యాలు కూడా దుమారం లేపుతున్నాయి. ఎందుకంటే నేను రాజీనామాకు కూడా సిద్ధమంటూ కూడా ఆయన ఏదైతే వ్యాఖ్యలు చేసిండో అవి మొత్తం కూడా సంచలనంగా మారినాయి. ఈ నేపథ్యంలో ఇది ఇది ఇలా ఉంటే ఏదైతే ఆయన సోదరుడు ఏదైతే komatireddy మంత్రి komatireddy venkatreddy నాకు ఆయనతోటి ఎలాంటి సంబంధం లేదు, ఆయనకు మంత్రి పదవి ఇస్తా అన్నట్టు నాకు ఎలాంటి సమాచారం లేదు, దీని మీద నన్ను అడగద్దు ప్లీజ్ అంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఒకసారి మళ్ళీ ఏదైతే సోదరులు సోదరుల ఇద్దరికి సంబంధించిన ఒకసారి ఆ సిచ్యువేషన్స్ కానీ ఆ వార్తలు కానీ చూసే ప్రయత్నం చేద్దాం. ఇక ఫస్ట్ komatireddy rajagopal రెడ్డికి సంబంధించి ఒకసారి ఇక్కడ చూడొచ్చు. మంత్రి పదవి కోసం ఎవరి కాళ్ళు పట్టుకోను, పదవి ఇస్తారా ఇవ్వరా మీ ఇష్టం, నేను మాత్రం దిగజారి బతకలేనంటూ కూడా ఆయన సంచలన వ్యాఖ్యలు చేసిండు. పార్టీలో చేరినప్పుడు పదవి ఇస్తామన్నారు, వేల కోట్లు దోచుకున్న వాళ్ళకే పదవులు ఇచ్చిర్రు, పార్టీలు మారిన వాళ్ళకు పదవులు. ఇక వేల కోట్లు ఎవరు దోచుకున్నారో అది చాలా వరకు కూడా చెప్పనక్కర్లేదు, తెలిసిన విషయమే. ఆ తర్వాత పార్టీ మారిన పార్టీ మారిన వాళ్లకు పదవులు ఇచ్చిర్రు, నాలాంటి సీనియర్లకు అవమానం జరిగిందంటూ కూడా ఆయన కామెంట్స్ కూడా వేసిర్రు. మరి వాస్తవంగా ఈయన కూడా బీజేపీ పార్టీలో నుంచి congress పార్టీలోకి వచ్చినాడు. అంటే మొదటి నుంచి congress పార్టీలో నుంచే ఉన్నాడు. కాకపోతే కొన్ని సిచ్యువేషన్స్ నేపథ్యంలో ఆయన మరి బీజేపీ పార్టీలోకి వెళ్ళిండు. బీజేపీ పార్టీలోకి వెళ్ళి మళ్ళీ తిరిగి సొంత గూటికి చేరుకొని మరి congress పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి అక్కడ గెలుపొందడం జరిగింది. ఆ తర్వాత ఏదైతే ఎంపీ ఎంపీకి సంబంధించి ఎంపీ ఎలక్షన్లో భాగంగా అక్కడ ఉన్నటువంటి congress అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి సంబంధించి కూడా ఆయన గెలిపిస్తే ఖచ్చితంగా నిన్ను మంత్రిని చేస్తానన్నట్టు వంటి సిచ్యువేషన్స్ ఆయన పదే పదే కూడా చెప్తున్నారు. తర్వాత నా స్వార్థం కోసం పదవి అడగటం లేదు, పైరవులు చేసి దోచుకునే వాడిని కాదంటూ కూడా ఆయన చెప్తున్నాడు. పూర్తి మొత్తంలో ఇవన్నీ కూడా ఏదైతే మరి ఎవరిని ఉద్దేశించి చెప్తున్నాడు అనేది తేట తెల్లమైంది. ఎందుకంటే పార్టీ మారిన వాళ్ళు కావచ్చు, లేకపోతే వేల కోట్లు దోచుకున్న వాళ్ళు కావచ్చు, లేకపోతే పైరవి చేసి దోచుకునేటోళ్ళు అనేటోళ్ళు కూడా కావచ్చు. పూర్తి మొత్తంలో దీన్ని సపరేట్గా చెప్పనక్కర్లేదు, ఎవరిని ఉద్దేశించి వ్యాఖ్యలు చేస్తున్నా అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఆ తర్వాత ప్రజల కోసం ఎంత దూరమైనా వెళ్తా, మళ్ళీ ఎమ్మెల్యే పదవి రాజీనామాకు సిద్ధమంటూ కూడా ఎమ్మెల్యే rajagopalreddy అయితే ఆగ్రహం వ్యక్తం చేసినట్టు చూడొచ్చు. ఎందుకంటే నేను పార్టీ పార్టీలు మారి ఇందులోకి వచ్చినోని కాదని ఒకటి చెప్తున్నాడు. వాస్తవంగా ఆయన బీజేపీ పార్టీలోకి వెళ్ళిండు, ఎవరైనా ఒప్పుకోవాల్సిందే. ఆ తర్వాత తిరిగి సొంత గూటికి వచ్చి మళ్ళీ congress పార్టీ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యే గెలిచిండు. తర్వాత అక్కడ ఉన్నటువంటి ఏదైతే member of parliament Chamala Kiran Kumar రెడ్డిని కూడా గెలిపించండి అనేది వాస్తవంగా అందరికీ తెలిసిన విషయం. సో ఆ తర్వాత ఏమని చెప్తున్నాడు, వేల కోట్లు దోచుకునేటోని కాదు నేనని కూడా చెప్తున్నాడు. నేను అన్ని రకాలుగా అర్హునే, కాకపోతే ఏదైతే మరి ఇక్కడ చూస్తున్నట్టయితే సిచ్యువేషన్స్ ఏంటంటే ఈయన యొక్క సొంత సోదరుడే మంత్రి పదవిలో ఉన్నాడు కాబట్టి ఈయనకి ఇయ్యట్లేదు అనేది కూడా చాలా వరకు కూడా చర్చ నడుస్తుంది. ఈ నేపథ్యంలో మరి komatireddy venkatreddyకి సంబంధించి కూడా ఆయన ఏం మాట్లాడుతున్నారు అనేది కూడా ఒకసారి చూద్దాం. ఇక rajagopalreddy గురించి నాకేం సంబంధం అంటూ కూడా మరి ఆయన సంచలన కామెంట్స్ కూడా వేసిర్రు. నా సోదరుడు నా సొంత సోదరుడే కావచ్చు, కాకపోతే రాజకీయ పరంగా ఎలాంటి పొంత ఎలాంటి అనుబంధాలు ఉండవు, నా ఆయన పార్టీ గురించి ఆయన పదవి గురించి నాకు సంబంధం లేదంటూ కూడా ఆయన సంచలన వ్యాఖ్యలు చేసిర్రు. ఆయనకు పదవి నా చేతుల్లో లేదు, అలాంటి విషయాలు నన్ను అడగకండి మంత్రి komatireddy venkatreddy. ఇక ఏదైతే మరి komatireddy venkatreddy సంబంధించి కూడా మొదటి నుంచి కూడా ఆయన మరి ఏదైతే ముఖ్యమంత్రి రేస్లో ఉండే, అంతకుముందు మరి పీసీసీ అధ్యక్షుని రేస్లో కూడా ఆయన ఉంటుండే. ఇక మునుగోడు ఎమ్మెల్యే rajagopalreddyకి హైకమాండ్ మంత్రి పదవి ఇస్తానని మాట ఇచ్చిన సంగతి తనకు తెలియదని ఆయన సోదరుడు మంత్రి komatireddy venkatreddy అన్నారు. ఢిల్లీలో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో భేటీ అనంతరం వెంకటరెడ్డి మీడియాతో మాట్లాడారు. రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వడం తన చేతుల్లో లేదన్నారు. దాని గురించి రేవంత్ రెడ్డి అడగాలని అడగాలని సూచించారు. రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి అనేది తనకు సంబంధం లేని విషయం అని పేర్కొన్నారు. తనకు సంబంధం లేని విషయాలు అడగొద్దని సూచించారు. ప్రస్తుతం కేబినెట్లో తాను సీనియర్ మంత్రి అని, అయినా హైకమాండ్ నిర్ణయమే కీలకమని స్పష్టం చేశారు. ఇక మరి ఏదైతే మరి దీన్ని నన్ను అడగద్దు, ఎట్టి పరిస్థితుల్లో కూడా నన్ను అడిగితే నా దగ్గర ఎలాంటి సంబంధం ఉండదు, ఆయన పదవి కోసమే పార్టీలోకి వచ్చిండనే విషయం కూడా నాకు తెలియదు అంటూ కూడా మరి ఏదైతే మంత్రి komatireddy venkatreddy స్పష్టం చేశాడు. ఇదంతా కూడా నా నేను ఒక సీనియర్ మంత్రిగా ఉన్నా, ఇదంతా కూడా హైకమాండ్ చేతిలో ఉంటుంది అంటూ కూడా ఆయన సంచలన వ్యాఖ్యలు చేసిర్రు. సో అంటే ఒకవేళ అన్నదమ్ములం అయితే ఏదైతే అనుబంధం ఉంటుంది, కానీ రాజకీయ పరంగానైతే ఇట్లాంటి అనుబంధాలు మాత్రం కొనసాగాయంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేసిర్రు. మరి ఈయన ఒక్క విషయంలోనే rajagopalreddy ఒక్కని విషయంలోనే మంత్రి komatireddy venkatreddy ఇట్లుంటాడా? మరి గతంలో కూడా ఈయన మాట్లాడినటువంటి వ్యాఖ్యలను ఒకసారి గుర్తు చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఏదైతే హైకమాండ్ అప్పుడు ఉన్నటువంటి ఏదైతే మరి congress పార్టీ చెందినటువంటి నేత ఏదైతే రేవంత్ రెడ్డిని పీసీసీ అధ్యక్షునిగా ప్రకటించినప్పుడు ఈయనే ఆ రోజున హైకమాండ్ కూడా ఉద్దేశించి చాలా వ్యాఖ్యలు కూడా చేసిరు. దాన్ని మరి ఏదైతే ఆ రోజు ఖండించే ప్రయత్నం చేసిర్రు. ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోం పీసీసీ అధ్యక్షునిగా రేవంత్ రెడ్డి అని కూడా అనేక సందర్భాల్లో కూడా ఇక చాలా దారుణంగా చాలా ఘాటుగా కూడా ఆయన రిప్లై ఇచ్చినటువంటి పరిస్థితి. ఆ తర్వాత పరిణామాల్లో చూసుకుంటే ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి రేస్లో ఉండడం తెలిసిన వెంటనే మరి komatireddy venkatreddy హైకమాండ్ సంబంధించి కూడా ఎలాంటి సూచనలు తీసుకోకుండా హైకమాండ్ సైతం కూడా ఆ రోజు తీసేసినట్టు, అంటే కూరలో కరివేపాకు ఏ విధంగా తీస్తారో ఆ రోజు హైకమాండ్ అదే విధంగా తీసేసినటువంటి పరిస్థితి మనం చూసినాం. అంటే ఈరోజు komatireddy rajagopalreddy వాస్తవంగా అర్హుడైనా కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఇద్దరు సోదరులకు ఒకే కుటుంబంలో నుంచి ఇవ్వరాదని చెప్తున్నారు. కాకపోతే rajagopalreddy కావచ్చు, ఇతర congress నేతలు కావచ్చు, ఇంకొంతమంది కావచ్చు, ఎవరైతే రాజకీయ విశ్లేషకులు కావచ్చు, ఏమని చెప్తున్నారు? ఏదైతే మరి వీళ్ళ విషయంలోనే ఏదైతే మరి కుటుంబ సభ్యుల లేకపోతే అట్లా చూస్తారా, లేకపోతే ఇతర ఏదైతే congress నేతలు కావచ్చు వాళ్ళ ఇంట్లో కూడా చాలా వరకు పదవులు ఉన్నాయని చెప్తున్నారు, అట్లా చూస్తారా, లేకపోతే రేవంత్ రెడ్డి సంబంధించి కూడా మరి ఏదైతే వాళ్ళ సోదరుడు తిరుపతి రెడ్డి ఉన్నాడో, లేకపోతే జగదీశ్వర్ రెడ్డి ఉన్నాడో, ఇంకా కొండాల రెడ్డి ఉన్నారో, వీళ్ళంతా కూడా అన అన్అఫీషియల్గా మరి ముఖ్యమంత్రిలాగా కాన్వాయిలు వాడుతున్నారు, వాళ్ళు ముఖ్యమంత్రులాగా మొత్తం కూడా ఏదైతే అధికార మీటింగ్లో చలామణి అవుతున్నారు అంటూ కూడా చాలామంది మరి చెప్తున్నారు. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి సంబంధించి తక్షణమే దీని మీద మరి ఆయన నోరు విప్పి రాజగోపాల్ రెడ్డికి ఎలాంటి న్యాయం చేస్తారు? ఎందుకంటే అంత బహిరంగంగా కూడా ఆయన రాజీనామా చేస్తా అంటున్నాడు. congress పార్టీ నేత మరి ఎమ్మెల్యే అక్కడ గెలిచి సిట్టింగ్ ఎమ్మెల్యే మరి ఇలాంటి సంచలన వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి దీని మీద స్పందించాల్సిన అవసరం ఉన్నది. ఇప్పటికే రేవంత్ రెడ్డి సంబంధించి ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత పెరుగుతున్న నేపథ్యంలో సొంత congress పార్టీలో కూడా ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం కూడా ఆయనకు చెంపపెట్టుగానే మారిందని చెప్పుకోవచ్చు. మొదటి నుంచి కూడా congress పార్టీలో మరి వర్గ విభేద వర్గ విభేదాలే లేస్తుంటే మరోపక్క ఏదైతే మరి పదవుల కోసం కూడా చాలా వరకు కూడా ఏదైతే అల్కాయింపులు కావచ్చు, బుజ్జగింపులు కావచ్చు, ఇక్కడ కూడా జరుగుతున్నట్టు కూడా మనం చూస్తలేం. ఏదైతే rajagopalreddy సంబంధించి కావచ్చు, ఇతర congress సీనియర్ నేతలకు కావచ్చు తీవ్ర అన్యాయం జరుగుతుందంటూ కూడా మరి చాలా సందర్భాల్లో congress నేతలు చెప్తున్నారు. దీని మీద తక్షణమే మరి ఆలోచించి మరి వీళ్ళకి సంబంధించి బయటకు రాకుండా ఇంటర్నల్గా డిస్కషన్ చేసుకొని ఒక ప్రతిపాదికకు వచ్చి మరి ఏదైతే మంత్రివర్గాన్ని విస్తరిస్తే బాగుంటుంది. కానీ ఇట్లాంటి ఏదైతే ప్రత్యక్షంగా బయటకు వచ్చి ఇట్లాంటి బహిరంగంగా చెప్తే మాత్రం ప్రజలు ఇప్పటికే చాలా వరకు congress పార్టీ మీద తీవ్ర వ్యతిరేకత ఉన్నది. మళ్ళీ డబుల్ డోస్ అయితే మాత్రం ఇక congress పార్టీ వచ్చే పదేళ్ళు ఉంటుందో ఉంటుందో తెలియదు, కానీ ఈ సంవత్సరం అయితే మొత్తం కూడా భూస్థాపితమయ్యే అవకాశాలు ఉంటాయి. ఇక ఖచ్చితంగా దీని మీద మరి congress పెద్దలు ఒకసారి ఆలోచించాలి. ఏదైతే మరి rajagopalreddy సంబంధించి కావచ్చు, ఇటు komatireddy venkatreddyకి సంబంధించి కావచ్చు, రెండు వాక్యాలు చూసిన తర్వాత అనిపిస్తుంది ఏంటంటే ఓపెన్గా చెప్పాలంటే congress పార్టీ నేతలంతా కూడా పూర్తి మొత్తంలో మరి వాళ్ళ పదవులను కాపాడుకోవడానికే ప్రయత్నం చేస్తారు తప్ప ఏమాత్రం కూడా ప్రజల కోసం కావచ్చు, ప్రజల అభివృద్ధి కోసం కావచ్చు, ప్రజల ఎదుగుదల కోసం కావచ్చు కావచ్చు ఇక ఏమాత్రం కూడా వీళ్ళకు ఏమాత్రం కూడా చిత్తశుద్ధి ఉండదు. వాళ్ళ గురించి ఆలోచించినటువంటి దాఖలాలు ఉండే. ఎంతైనా komatireddy venkatreddyకి సంబంధించి కావచ్చు, ఇతర congress సంబంధించి ఎవరైతే నేతలు కావచ్చు, మంత్రులు కావచ్చు, పూర్తి మొత్తంలో వాళ్ళ పదవులు కాపాడుకోవాలి. ఇతర ఏదైతే మరి చెల్లింపులు అవి ఇవి ఉంటే అవన్నీ కూడా సక్రమంగా ఉన్నాయా లేవో చూసుకోవాలి. ఆ విధంగా కూడా మరి ఆ పాలన మొత్తం గాడికిడిచిపెట్టి హెలికాప్టర్ల పర్యటన చేయాలి, పదవిని అనుభవించాలనే చూస్తున్నారు. కానీ ఈ ఏదైతే మరి congress పార్టీ చేస్తున్నటువంటి ప్రజల మీద ప్రజా వ్యతిరేక పాలన మీద దృష్టి పెట్టి రేవంత్ రెడ్డిని మరి వీళ్ళు పోయి కొద్దిగా రిక్వెస్ట్ చేసుడో లేకపోతే ప్రశ్నించుడో, మీరు ఇట్లా చేస్తే ముఖం చూడు పెట్టుకోలేకపోతున్నాం అని చెప్పుడు ఒకసారి చెప్తే బాగుంటుంది.